ఇప్పుడు 'Eagle' అంటే ఇంత పెద్ద సినిమాలో బేసిక్‌గా ఏంటంటే Ravi Teja గారి సినిమా అంటే ఇంత పెద్ద పీపుల్ మీడియా ఫ్యాక్టరీ, కార్తీక్ ఘట్ని ఇలాంటి ఒక క్యాన్వాస్ ఉన్న సినిమాలు ఏంటంటే ఒక చిన్న క్యారెక్టర్ రిజిస్టర్ అయినా ఒక 2, 3 డైలాగులు చాలు అనుకుంటారు కదా! మరి దీంట్లో చూస్తే మీదేంటంటే Anupama Parameswaran తో ట్రావెల్ ఉంది. ఒక పెద్ద పాత్రే పడింది కదా బేసిక్‌గా.
అవును. యాహ్! కార్తీక్ నేను ఇద్దరం 'this boy that girl' అనే షార్ట్ ఫిల్మ్ చేసాం కలిసి.
చేశారు. హ్మ్.
దానికి ముందు ఒక షార్ట్ ఫిల్మ్ చేసాము, 'హరి శివలంక' అని.
హ్మ్.
అది లాస్ట్ మినిట్లోకి వచ్చిన తర్వాత ఒక 2 డేస్ షూట్ ఉండగా షూట్ అది ఆగిపోయింది.
హ్మ్.
బట్ అది ముందుకెళ్ళకపోయినా కూడా కార్తీక్కి నా వర్క్ నచ్చి వేరే 'this boy that girl' short film వచ్చినప్పుడు నాకు తెలిసినోడు ఒకడు ఉన్నాడు, నీకు సరిపోచ్చేమో పిలుస్తా, నీకు నచ్చితే పెట్టుకో అని ఫ్రెండ్ అని కూడా చెప్పలే ఫస్ట్.
హ్మ్. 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 ఓకే.
జస్ట్ ఎందుకు అంటే ఎంఫసైజ్ చేసినట్టు ఉంటుందేమో, తెలిసినోడు యాక్టర్ అని చెప్పని చెప్పి పరిచయం చేశాడు.
హ్మ్. హ్మ్.
డైరెక్టర్కి నచ్చింది, కలిసి చేసాం.
ఓకే.
ఇంకా అక్కడి నుంచి కలిసి ట్రావెల్ గట్టిగా స్టార్ట్ అయింది కార్తీక్ది నాది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ కార్తీక్ బిలీవ్ చేశాడు కాబట్టి ఈ సినిమాలో నాకు ఇంత మంచి క్యారెక్టర్.
బట్ కార్తీక్ ఇంతకుముందు ఆల్రెడీ 'సూర్య వర్సెస్ సూర్య' చేశాడు. చాలా సినిమాలకి కెమెరామెన్ కింద చేస్తుంటాడు కదా!
యా,
మరి ఆ ఎడ్జ్ కూడా సరిగ్గా వాడుకోలేదా మీరు? అంటే స్వయం కృషితో పైకి ఎదగాలి ఇలాంటివి ఏమన్నా పెట్టుకున్నారా ఏంటి?
అంటే ఇప్పుడు కార్తీక్ అక్కడ పిలిచినా కూడా నా వర్క్ చూశాడు కాబట్టే పిలుస్తాడు కదా.
హ్మ్. అదే అదే.
బట్ యా,
మీ గురించి తెలుసు కదా! ఆల్రెడీ చేశారు. ఒకసారి ప్రూవ్ చేసుకున్నారు. ఇప్పుడు ఆ సినిమా ప్లస్ ఇంకోటేంటంటే ఆ షార్ట్ ఫిల్మ్‌కి ఎడిటింగ్ ఆయనే, డీఓపీ ఆయనే కదా!
అవును, ఎస్,
సో, మనోడు ఎలా చేయగలుగుతాడు ఏంటనేది ఒక ఐడియా ఉంటది.
అవును
ఆయన డైరెక్టర్ కింద ఇది 'Eagle' రెండో సినిమా. ఫస్ట్ సినిమా 'సూర్య వర్సెస్ సూర్య' చేశారు కదా ఆల్రెడీ.
అవును, Surya versus Surya, yes yes.
So, మరి దాంట్లో ఎక్కడ అవకాశం రాలేదా?
సూర్య వర్సెస్ సూర్యలో యాక్చువల్గా నాకు ఫోన్ చేసి పిలిచాడు, కానీ నేను వేరే షూట్కి అవుట్డోర్లో ఉన్నాను కర్నూలు అప్పుడు.
హ్మ్. హ్మ్.
సో దానివల్ల అది చేయడం కుదరలేదు. అందులో కూడా ఒక మంచి క్యారెక్టర్ చెప్పారు నాకు.
ఓకే.
తర్వాత నుంచి ఏంటంటే కార్తిక్ డిఓపి కాబట్టి డైరెక్టర్ అయితే పిలిచి డైరెక్ట్ ఇవ్వడం వేరు, డిఓపి అయితే చెప్పి మళ్ళీ అది అవుతుందో లేదో.
హ్మ్. రిఫర్ చేయడం వేరు. హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ రకంగా నన్ను తను డైరెక్టర్ అవ్వగానే మళ్ళీ ఇమీడియట్గా పిలిచి క్యారెక్టర్ ఇచ్చి.
హ్మ్. హ్మ్. అయితే యాక్చువల్‌గా మీరు చెప్పిన దాని ప్రకారం ఏంటంటే మీ ఫాదరు అంటే ఒక ఆర్టిస్ట్ అయినా లేదంటే ఒక డబ్బింగ్ ఇన్‌చార్జ్ ఉన్నా కూడా అంటే మరీ మనం బోర్న్ విత్ గోల్డెన్ స్పూను ఆ కైండ్ ఆఫ్ అయితే కాదు కదా!
కాదు. యా,
సో, మరి అంటే ఇప్పుడు జస్ట్ 10th class అవ్వగానే అంటే సరిగ్గా డెసిషన్ కూడా తీసుకోలేని వయసు 15, 16 ఇయర్స్ అంటే. అప్పుడు మీరు ఒక దాన్ని అంటే ఇండస్ట్రీని కెరీర్‌గా తీసుకుంటానంటే మరి ఇంట్లో ఏమి అభ్యంతరాలు ఏమి రాలేదా డైరెక్ట్‌గా?
లేదండి, అంటే నాన్నగారు ఇండస్ట్రీనే కాబట్టి ఆ సైడ్ ఏం ప్రాబ్లం రాలేదు అసలుకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ ఎడిటర్గా స్టార్ట్ చేసి కొంచెం కెరియర్ పీక్స్లోకి వెళ్ళిన తర్వాత యాక్టర్గా షిఫ్ట్ అవుతానంటే నాన్న కూడా కొంచెం కంగారు పడ్డారు.
హ్మ్.
ఇదేంటి కెరియర్ ఇప్పుడే కదా సెట్ అయింది, లైఫ్ బాగుంటుంది అనుకుంటే నువ్వు మళ్ళీ ఇప్పుడు వదిలేసి కష్టాల్లోకి వెళ్తానంటున్నావు, అసలు ఏంటి ఏం ఆలోచిస్తున్నావు అంటే, లేదు నాన్న నాకు అదంటే ఇష్టం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక కొన్ని రోజులు చెప్పడానికి ట్రై చేశారు, లేదు నేను చాలా స్టబన్గా ఉన్నానని అర్థం చేసుకొని సరే ఓకే ప్రయత్నం చేయి, కానీ అలానే ఎడిటింగ్ వదిలేకుండా ఉండేలా చూసుకో అని ఒక సలహా చెప్పి వదిలేశారు.
హ్మ్. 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 ఓకే.
మధ్యలో నేను చిన్న చిన్నగా తెలియకుండా ఆ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్ట్ అలా ఏదో ఒక వర్క్ చేస్తూ ఉండేవాడిని ఎడిటింగ్లో.
ఓకే. ఓకే. So
so హుషారు అనే సినిమాకి విజయ్ అనే ఎడిటర్, విజయవర్ధన్ నాకు కజిన్ అవుతారు అన్నయ్య.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నయ్యతో వెళ్ళి ఆ సినిమాకి అసిస్ట్ చేశాను అసోసియేట్ ఎడిటర్గా.
ఓకే. ఓకే.
అట్లా చిన్న చిన్న వర్క్స్ ఎడిటింగ్ ఆపకుండా చేస్తూనే ఉన్నాను.
హ్మ్.
యాక్టింగ్ ప్రయత్నాలు గట్టిగా చేస్తూనే ఉన్నా.
గట్టిగా చేస్తున్నారు. అయితే ఇప్పుడు ఇందాక అన్నారు కదా! ఎడిటింగ్ పీక్స్‌కి అని చెప్పి. అంటే ఎవరెవరి దగ్గర చేశారు ఎడిటింగ్‌లో?
ఫస్ట్ మార్తాండ్ కె వెంకటేష్ గారి సినిమా యాక్చువల్గా శంకర్ దాదా ఎంబీబీఎస్ నుంచి కెరియర్ మొదలు పెట్టాను కరెక్ట్గా.
ఓహ్! ఫస్ట్ సినిమా అది.
అంటే ఆ సినిమాకి వర్క్ నేర్చుకోవడానికి జాయిన్ అయ్యాను ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
సో అక్కడి నుంచి తర్వాత కృష్ణవంశీ గారితో చక్రం సినిమాకి వర్క్ చేశాను, బన్నీ సినిమాకి వర్క్ చేశాను, వి వినాయక్ గారిది, అల్లు అర్జున్ గారిది.
ఓకే. హ్మ్. హ్మ్.
అక్కడి నుంచి ఒక్కొక్కటి అన్నీ అలా పెద్ద సినిమాలు చేసుకుంటూ అందరివాడు, రెడీ, బుజ్జిగాడు, మగధీర, సో ఇట్లా ఒక్కొక్క సినిమాకి వర్క్ చేసుకుంటూ వర్క్ చేసుకుంటూ ఇవన్నీ అసోసియేట్గాను అసిస్టెంట్గాను స్టూడియోలో శబ్దాలయ స్టూడియోలో ఆపరేటర్గా చేశాను ఫస్ట్.
చేసుకుంటూ వచ్చారు. హ్మ్. హ్మ్. ఓకే.